Social మీడియాలో వీర లెవెల్లో ఫాలోయింగ్ ఉన్న హీరోలలో young tiger NTR కూడా ఒకరని చెప్పొచ్చు. Temper ముందు వరకు ఈ పరిస్థితి విరుద్ధంగా ఉన్న temper తర్వాత nannaku prematho అద్భుత విజయంతో young tiger NTR కి సోషల్ మీడియాలో అద్భుతమైన ఫాలోయింగ్ పెరిగిపోయింది. కాగా ఇప్పుడు ఆ ఎఫెక్ట్ ప్రతి చిన్న విషయానికి ఏకంగా నేషనల్ వైడ్, వరల్డ్ వైడ్ గా ట్రెండ్ అవుతూ NTR క్రేజ్ ఏంటో టోటల్ ఇండస్ట్రీకి మరోసారి తెలిసేలా చేస్తుంది. ఇప్పుడు జైలవకుశ అఫీషియల్ టీజర్ రిలీజ్ సందర్భంగా young tiger NTR అభిమానులు సోషల్ మీడియాలో ఏకంగా 18 గంటలకు పైగా ఇండియా వైడ్ గా టాప్ 5 ప్లేసులలో జైలవకుశ టీజర్ ని ట్రెండ్ చేస్తూ సంచలనం సృష్టించి సరికొత్త రికార్డును నమోదు చేశారు. ఈ క్రమంలో ఏకంగా 1,50,000కు పైగా ట్వీట్స్ టోటల్ వరల్డ్ వైడ్ గా పోస్ట్ అయినట్లు సమాచారం. ఇది ఏ సినిమా టీజర్ విషయంలోనైనా ఆల్ టైమ్ రికార్డ్ అని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ రికార్డులన్నీ చూసిన వారు సినిమాపై ఉన్న అంచనాలు ఏ రేంజ్ లో ఉన్నాయో చెప్పడానికి ఇది నికార్సైన ఉదాహరణ అంటూ NTR క్రేజ్ ను మెచ్చుకుంటున్నారు. ఇప్పుడే ఇలా ఉంటే సినిమా రిలీజ్ సమయంలో ఎలాంటి అద్భుతాలు సృష్టిస్తాడా అని అంతా ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా సెప్టెంబర్ 21న ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున రిలీజ్ కానుంది. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.